హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సామాన్యులకు గుడ్ న్యూస్, భారీగా తగ్గిన దీని ధర. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే కనుక నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. సామాన్యులకు బిగ్ అలర్ట్, కమర్షియల్ సిలిండర్ ధర భారీగా తగ్గింది. 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరను ఏకంగా 41 రూపాయలకు తగ్గించాయి ఆయిల్ కంపెనీలు. ఈ మేరకు అధికారిక ప్రకటన వెలువడింది. ప్రతి నెల 1వ తేదీన ఆయిల్ కంపెనీలు ధరలు సవరిస్తూ ఉంటాయి. ఈ కారణంగా గ్యాస్ సిలిండర్ల ధరల్లో ప్రతి నెల 1వ తేదీన మార్పులు జరుగుతాయి. ఇందులో భాగంగానే ఏప్రిల్ 1వ తేదీ నేపథ్యంలో ఆయిల్ కంపెనీ ధరల సవరణలు చేశాయి. దీంతో 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 41 రూపాయలకు తగ్గింది. ఈ తరుణంలోనే దేశ రాజధాని ఢిల్లీలో సిలిండర్ ధర 1762 రూపాయలకు చేరింది. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదని ఆయిల్ కంపెనీలు ప్రకటన చేశాయి. దీంతో సామాన్యులకు కాస్త ఊరట లభించింది. మారిన ధరల ప్రకారం హైదరాబాద్లో కమర్షియల్ LPG సిలిండర్ ధర 1985గా ఉంది. చెన్నైలో 19 కేజీల సిలిండర్ ధర 1921గా ఉంది. కోల్కతాలో 1868గా, ముంబైలో 1713గా కమర్షియల్ సిలిండర్ ధర ఉంది. సామాన్యులకైతే భారీ ఊరటే కలిగిందండి. గ్యాస్ సిలిండర్ ధర అయితే కనుక తగ్గడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.